ఇవాళ సేతు విజ్ఞానం గురించి చెప్పారు. ఆ విషయాలేంటో మనం తెలుసుకునే ముందర సేతు విజ్ఞానాన్ని ఎంతో చక్కగా ముందరికి తీసుకెళ్లే మన బాలకృష్ణ గారు మనకందరికీ మెసేజ్, ఒక చిన్న మెసేజ్ ఇస్తారండి.
అందరికీ నమస్కారం. పత్రి సార్కి, పత్రి మేడం గట్టిగా క్లాప్స్ చేసుకుందాం, ఇంకా గట్టిగా. ఎట్లా జరుగుతుంది ధ్యాన మహాయాగం? సూపరు. అన్న అన్నదానం ఎట్లా ఉంది? ఫుడ్ ఎట్లా ఉంది? వాష్రూమ్స్ ఎట్లా ఉన్నాయి? అకామిడేషన్ ఎట్లా ఉంది? అన్నీ చాలా బాగున్నాయి. ఓకే, మరి ఇట్లాగే కంటిన్యూ చేయాలా మనం నెక్స్ట్ ఇయర్ కూడా చేయాలి. మరి ఒక విషయం మీకు చెప్పాలి. మరి ఒక కోటి నలభై ఐదు లక్షలు మైనస్ ఉంది ఇప్పుడు. ఏం చేయమంటారు మరి? ఇది బాగా మీ మైండ్లో ఎక్కించుకోండి. ఇప్పుడు ఇక్కడ మూడు నెలల నుంచి ఆర్గనైజర్స్ అందరూ కూడా, ట్రస్ట్ సభ్యులందరూ కూడా చాలా కష్టపడ్డారు. మీ ప్రతి ఊరికి వచ్చి మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు, ధ్యానమహాయాగానికి రండి అని. చక్కగా మీరు అందరూ వచ్చారు. మరి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. చక్కగా మెడిటేషన్ చేసాం మనం. మరి చక్కగా ఇక్కడ అన్ని ప్రోగ్రామ్స్ను పార్టిసిపేట్ చేసాం. ప్రతి సంవత్సరము ధ్యాన మహాయాగం ఇంత అద్భుతంగా జరగాలి. ఈ నేను గమనించిన ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ సంవత్సరం చాలా బాగా కంఫర్ట్గా జరిగింది అనిపించింది నాకు. ఎందుకంటే కొత్త వాష్రూమ్స్ కట్టాము మేము, మరి అకామిడేషను ఇంకా ఎక్స్టెండ్ చేశారు. మరి చలి కూడా ఈసారి కొంచెం తక్కువగా ఉంది మనకి. అన్నదానం చాలా టేస్టీగా చాలా బాగుంది. ఈ నాలుగు సంవత్సరాల్లో నేను ఈ సంవత్సరం అన్ని రకాలుగా క్వాలిటీ పరంగా చాలా బాగుంది అనిపించింది. కానీ ఈ నాలుగు సంవత్సరాల కన్నా ఈ సంవత్సరంలో ఎక్కువ మైనస్ కనబడింది. అది ఎందుకు కనబడింది అనేది నాకు తెలియదు. ఇక్కడ ఒకటి చూడండి, మన అందరం కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నాం, ఊళ్ళల్లో ఎన్నో ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కానీ ఈ ధ్యాన మహాయాగం అనేది మొత్తం హోల్ మూమెంట్ని రిప్రజెంట్ చేసేది, హోల్ మూమెంట్ రిప్రజెంట్ చేసేది. అది కర్ణాటక వాళ్ళైనా, తమిళనాడు వాళ్ళైనా, యుఎస్ వాళ్ళైనా ప్రతి ఒక్కళ్ళు ఈ స్టేజీ మీద వాళ్ళ ప్రాజెక్ట్ని, వాళ్ళు చేసే వర్క్ని చూపించుకోవాలి అనే తపనతో ఉంటారు. ఎందుకంటే ఇది హోల్ మూమెంట్ని రిప్రజెంట్ చేసేది. సో ఇది అందరికీ సంబంధించింది. అందరూ తలా ఒక చెయ్యేస్తేనే ఆ పని అవుతుంది. అందుకని మరి మీరు ఎట్లా చేస్తారో అది మీ చేతుల్లో ఉంది. మరి చక్క మేడం గారు ఇందాక పత్రి మేడం చాలా చక్కగా మెసేజ్ ఇవ్వడం జరిగింది. మరి మేడంకి మరి పత్రి సార్కి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఓకే, చక్కగా మైనస్ లేకుండా మీరు చేస్తే నెక్స్ట్ ఇయర్ ధ్యాన మహాచక్రం, ధ్యాన మహాయాగం ఇంకా అద్భుతంగా ట్రస్ట్ వాళ్ళు చేస్తారు. Thank you friends, thank you, thank you madam.
మైనస్లన్నీ plus చేసేదే పిఎస్ఎస్ఎం, అంతే కదా? No minuses, only pluses.
ఓకే, సో మనము ఇవాళ పత్రిజీ గారి సందేశాలు ఎంతో చక్కగా తీసుకున్నాం కదండి. సేత్ పుస్తకాలు ఎవరెవరు చదివారు? సేత్ పుస్తకాలు అందరూ చదవాలి. అర్థమైనా అర్థం కాకపోయినా పుస్తకాలు చదవాలి, చదువుతూనే ఉండాలి. అర్థం కాలేదా, అరే నాకు ఎందుకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఇంకా ఇంకా చదువుతూనే ఉండాలి. ధ్యానం చేస్తుంటే బుద్ధి పెరుగుతుంది, మనం బుద్ధుడవుతాము అని అన్నారు పత్రిజీ. సో మనం ధ్యానం చేస్తుంటే బుద్ధి పెరుగుతూ ఉండాలి. బుద్ధి పెరుగుతూ ఉంది అంటే అన్నీ అర్థం చేసుకోగలుగుతున్నాము అని అర్థం. మనకి జనరల్గా ఇది నాకు అనిపించింది, నేను చెప్తున్నాను. సో జనరల్గా మనం ఏం చేస్తామంటే, మనకి ఏదైనా అర్థం కాలేదనుకోండి, లేకపోతే మనకి ఎవరైనా అర్థం కాలేదనుకోండి, అది తప్పు, వీళ్ళు తప్పు అనుకుంటాం. మనకు అర్థం కాలేదు కాబట్టి. ఎప్పుడైతే మనకి అర్థమవుతామో అన్నీ కరెక్ట్గా అనిపిస్తుంది, అన్నీ రైట్ అనిపిస్తుంది, ఏది రాంగ్ లేదు అని అనిపిస్తుంది. సో ఎప్పుడైతే మనకి అర్థం కాదో అది రాంగ్. మనకు అర్థం కాలేదు కాబట్టి మనకు రాంగ్ అని అనుకుంటాము, అనుకోము. మనకు అర్థం కాలేదని ఫస్ట్ యాక్సెప్ట్ చేయము, అది రాంగ్ అంతే. నాకు అర్థం కాలేదని మనం యాక్సెప్ట్ చేయము. వేరే వాళ్ళు నాకు అర్థం కాలేదు కాబట్టి వాళ్ళు రాంగ్ అని అన్నారు, వాళ్ళు రాంగ్ అంతే. ఏదన్నా విషయం, ఏదన్నా పుస్తకం నాకు అర్థం కాలేదు అని అన్నారు, అది రాంగ్ పుస్తకం అంటారు. సో బేసిక్ ఏంటంటే ఏదన్నా అర్థం కాకపోతే అది రాంగ్ అంటాం. అది ఎవరి మీద ఆ నింద వేయడానికి లేదు, లేనే లేదు, ససేమిరా లేదు. మన జీవితంకి మనమే బాధ్యులము, మన ఆ ఓనర్షిప్ అనేది మనం తీసుకోవాలి. మనకి ఏ కష్టాలు వచ్చినా ఏం వచ్చినా అది మనకి మనం సృష్టించుకున్న వాళ్ళమే. ఇక్కడ వేరే వాళ్ళంటూ లేరు. మనం అనుకుంటాం వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నామని, మనం వేరే వాళ్ళకి హెల్ప్ చేయట్లే, మనకి మనమే హెల్ప్ చేసుకుంటున్నాము. వేరే వాళ్ళకి హాని చేయట్లే, వేరే వాళ్ళని కొడుతున్నాము, తిడుతున్నాము, వేరే వాళ్ళని హాని చేస్తున్నాము అనుకుంటున్నాం. ఎవరికి హాని చేయట్లే, మీకు మీరే హాని చేసుకుంటున్నారు.
అని పత్రిజీ ఇప్పుడే చెప్పారు. మనం ఎప్పుడు నేర్చుకుందాం, ఎప్పుడు పాటిద్దాం? మనం ఏదో వేరే వాళ్ళు చేసుకుంటే ఏదో ఫేవర్ చేస్తున్నాం అనుకుంటాం. ఆహా వాళ్ళు కూడా నేను ఎంత హెల్ప్ చేశాను అని అంటున్నారు. ఎవరికి హెల్ప్ చేయట్లే, నీకు నువ్వే హెల్ప్ చేసుకుంటున్నావు, నీకు నువ్వే హాని చేసుకుంటున్నావు, నిన్ను నువ్వే, నీకు నువ్వే. ఉద్ధరేదాత్మనాత్మానం అన్నారు, అవునా కదా? మరి దాని అర్థం ఏంటో తెలుసుకుందాం. ఇంకా ఇంకా డీప్గా స్పిరిచువాలిటీలోకి వెళ్దాం. పై పైన తెలుసుకుంటే కాదు, ఇంకా డీప్ వెళ్ళాలి, సముద్రం లోతుల్లోకి వెళ్ళాలి. ఆధ్యాత్మిక సముద్రం లోతుల్లోకి వెళ్తేనే తెలుస్తుంది ఆధ్యాత్మికత అంటే ఏంటో. ఇంకోటి రిచర్డ్ బాక్ గారి కొటేషన్ ఆయన చెప్పారు. రిచర్డ్ బాక్ ఏమన్నారంటే, ఎప్పుడు దాకైతే నువ్వు అన్యాయం జరుగుతోంది, ఇక్కడ అన్యాయం ఉంది, నాతో అన్యాయం అయింది, అన్యాయం అనే కాన్సెప్ట్ని నమ్ముతుంటావో అప్పటిదాకా నువ్వు మూఢత్వంలోనే ఉన్నట్టు, మూఢత్వంలోనే జీవిస్తున్నట్టు. ఇగ్నోరెన్స్ అంటే మూఢత్వం. అక్కడ అన్యాయం జరిగింది, ఇక్కడ అన్యాయం జరిగింది, నాతో అన్యాయం జరిగింది, వీళ్ళతో అన్యాయం జరిగింది, అన్యాయం అక్కడ అసలు ఎక్కడ లేనే లేదు. There is no అన్యాయం, there is no injustice in this world anywhere. మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది. మనకు నచ్చకపోతే అది అన్యాయం, మనకు నచ్చితే అది న్యాయం. మనకి బా బాధనిస్తే అది అన్యాయం, మనకి సంతోషాన్ని ఇస్తే న్యాయం. ఎలాగా? How? So ఏది కూడా మనం ఇస్తేనే మనకు అది తిరిగి వస్తున్నప్పుడు, ఇచ్చేటప్పుడు లేని బాధ తీసుకునేటప్పుడు ఎందుకు? ఇచ్చేటప్పుడు లేని బాధ తీసుకునేటప్పుడు ఎందుకు? సో ప్రతిదీ కూడా మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. You create your own reality. నీ వాస్తవానికి నీవే సృష్టికర్తవు, ఎక్కడా అన్యాయం లేదు. ఇది మనకి సేతు మరియు రిచర్డ్ బాక్ ఇచ్చిన సందేశాలండి. ఒకసారి రిచర్డ్ బాక్కి, సేతు గారికి ఒకసారి చప్పట్లు కొడదాం. మరొకటి, ఇవాళ రమణ మహర్షి గారి జయంతి అండి. ఇవాళ రమణ మహర్షి గారి జయంతి. ఆయనకు ఒక్కసారి మనం నమస్కరిస్తూ ఆయన జ్ఞానాన్ని, అజ్ఞ విజ్ఞానాన్ని, ఆయన యొక్క సారాన్ని మనందరికీ అందించిన ఆ మహాగురువుకి మనము ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం. రమణ మహర్షి గారికి జై. ఆయన కూడా ఇదే చెప్పారు, మౌనము ధ్యానము ద్వారానే నిన్ను నువ్వు తెలుసుకుంటావు. ఎప్పుడైతే నిన్ను నువ్వు తెలుసుకుంటావో నీకు అన్నీ అర్థమవుతాయి. ఎక్కడ అన్యాయం లేదు, ఎక్కడ రాంగ్ లేదు, ఎక్కడ ఏమీ లేదు అని. అంతా ఎప్పుడైతే మన మూఢత్వాన్ని మనము నేను అర్థం చేసుకుంటామో అప్పుడే మనకు అన్నీ తెలుస్తాయి. నాకు అర్థం కాలేదు అని అనండి, అది రాంగ్ అని అనకండి. నాకు అర్థం కాలే, అర్థం చేసుకుందాం, అర్థం చేసుకుందాం. అదే మనకి పత్రిజీ నేర్పించారు.
సో ఇంకో మెసేజ్, ఇంగ్లీష్లో మెసేజ్ చెప్పాలా వద్దా? నేను చెప్పను. ఇంగ్లీష్లో మెసేజ్ ఏంటంటే, చావు ఉందా? ఉందా? ఉందబ్బా, లేనే లేదు, చావు లేనే లేదు. సో ఎప్పుడైతే మనకి చావు ఉంది అని అనుకుంటామో అప్పుడు దుఃఖాలు వస్తాయి. మనకి ధ్యానం చేసినప్పుడంతా కష్టాలు ఉంటాయి కానీ దుఃఖాలు పోతాయి. కష్టాలు ఉంటాయి కానీ దుఃఖాలు పోతాయి. ఏంటిది? వాస్తవాలు చెప్పాలా వద్దా? అన్నీ వెళ్ళిపోతాయి, అన్నీ అంతా బాగుంటుందని చెప్పాలా? మనకి ఛాలెంజెస్ వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ దుఃఖాలు ఉండవు. అయ్యో నాకు బాధలు వచ్చాయి, నాకు కష్టాలు వచ్చాయని ఏడుప ఏడవము. దాని ఒక ఛాలెంజ్ లాగా, ఒక సవాలుగా తీసుకుని మన ధ్యాన శక్తితోటి దాన్ని ఓవర్కమ్ చేసేలాగా మనం మనల్ని మనం స్ట్రాంగ్గా తయారు చేసుకుంటాం. గురుజీ మనకి inspirations. All gurus are our inspirations. ఆయన వాళ్ళ టీచింగ్సే మనకి ఇన్స్పిరేషన్స్. ఆ టీచింగ్స్ పట్టుకుందాము. పత్రిజీ నా పాదాలను పట్టుకోండి, పట్టుకోకండి, నా పదాలను పట్టుకోండి అని. సో మనము ఆయన ఎవరైతే బుక్స్ చదివి నేర్చుకున్నారో మనం కూడా ఆ పుస్తకాలు చదువుదాం my dear masters. ఆయన పుస్తకాలు చదవడం వల్లే కదా మనకి ఈ జ్ఞానం తెలిసింది. రిచర్డ్ బాక్ పుస్తకము, సేతు పుస్తకాలు, రమణ మహర్షి గారి పుస్తకాలు చదువుదాం. అలాగే ఇవాళ నా మెసేజ్, నా నేను చెప్పాలనుకున్నా చెప్తున్నాను. చెప్పాలా? మనము ఎప్పుడు కూడా ముగ్గురిని నమ్మాలి. ఎవరెవరు? ముగ్గురిని నమ్మాలి. హండ్రెడ్ పర్సెంట్ కాదు, థౌజండ్ పర్సెంట్ నమ్మాలి. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి. మనల్ని మనం ఎప్పుడు నమ్మగలమో, మనతో మనం ఎప్పుడైతే నిజాయితీగా ఉంటామో అప్పుడే మనకి మనం మనం నమ్మగలము. మనతో మనం నిజాయితీగా ఉండాలి, మనతో మనం క్లియర్ వాటర్గా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, ప్యూర్గా ఉండాలి. మనకి మనం తెలిస్తేనే మనం మనం నమ్మగలము. ఇక్కడ ఏవి మనకి కాలుష్యాలు ఉండకూడదు. మనని మనం మనకి మనం తెలిస్తేనే, మనం నిజాయితీగా మనతో మనం కనీసం మనతో మనం నిజాయితీగా ఉన్నప్పుడే మనల్ని మనం నమ్మగలం my dear friends. So first ఎవరిని నమ్మాలి? మనల్ని మనం నమ్మాలి. రెండు, గురువుని నమ్మాలి. థౌజండ్ పర్సెంట్ గురువుని నమ్మాలి. Two thousand percent, ten thousand percent గురువుని నమ్మాలి. ఎస్ మాధవి, గురువుని.
గురువుని నమ్మాలి. ఇప్పుడే అన్నాను, పత్రిజీ ఏం చెప్పారు? నా పాదాలని కాదయ్యా, నా పదాలను పట్టుకోండి అయ్యా అన్నారు. సో గురువుని హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌసండ్ పర్సెంట్ మంచిగా నమ్మాలి. ఎప్పుడైతే ఎవరైనా గురువును గురువుగా మనం స్వీకరిస్తామో హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం, టెన్ థౌసండ్ పర్సెంట్ నమ్మకం, ఇంత కూడా డౌట్, సంకోచం ఏమి ఉండకూడదు, మొత్తం నమ్మేయాలి. ఎప్పుడైతే మన మీద మనకి నమ్మకం పెరుగుతుందో మెల్లిగా మనం ఎవరినైతే గురువుగా స్వీకరిస్తామో వాళ్ళని మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాము. నమ్మినప్పుడు చాలా అద్భుతాలు జరుగుతాయి, మీ జీవితంలో చాలా అద్భుతాలు జరుగుతాయి, ఎంతో హీలింగ్లు జరుగుతాయి, ఎంతో చక్కగా మీ జీవితం అభివృద్ధి చెందుతుంది. మూడోది ఎవరు? మూడోది ఎవరు? విశ్వాన్ని నమ్మాలి. మనం విశ్వాన్ని నమ్మాలి. ఏదైనా కానీ మనం విశ్వాన్ని నమ్మాలి. మనం చేసే పని మనం చెయ్యాలి, చేతగలినంత మన సాధ్యమైనంత చెయ్యాలి. మిగతాది విశ్వం మీద వదిలేద్దాం, అది ఎప్పుడు ఇస్తుందో అప్పుడు ఇస్తుంది. విశ్వాన్ని డౌట్ చెయ్యకండి, విశ్వాన్ని డౌట్ చేయ don't distrust the universe, trust the universe. The universe మీకోసమే ఉంది, మీకు సహకారం చేయడానికే ఉంది. దాని మీద డౌట్ పడకండి, విశ్వాన్ని మీద డౌట్ పడకండి. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో మనము ఆ విశ్వం మీద ఎక్కువ మనము ఆ ఫెయిత్, ఆ ట్రస్ట్ అనేది నమ్మకం పెట్టుకోవాలి. అలా మనం విశ్వం మీద నమ్మకం పెట్టుకోండి. మనం చేయ చేయగలిగితే ఫిఫ్టీ పర్సెంట్ మనం చేయగలిగితే చేసి ఫిఫ్టీ పర్సెంట్ విశ్వం మీద పెట్టుకుందాము. చేతనైనంత ఎంత సాధ్యమైతే అంత చేద్దాం. నేను ఇక్కడ కూర్చుని కళ్ళు మూసుకుని నాకు ఆకలి అవుతుంది, అన్నం కావాలి, ఆకలి అవుతుంది, అన్నం కావాలి, ఆకలి అవుతుంది, అన్నం కావాలి, వస్తుందా? రాదు. ఏం చేయాలా? ఆలుగడ్డ కట్ చేసుకోవాలి, పప్పు ఉడకబెట్టుకోవాలి, అన్నం పెట్టుకోవాలి, అప్పుడు నా ఆకలి తీరుతుంది. సో మనం చే చేయవలసింది చేస్తే ప్రకృతి లేకపోతే విశ్వం మనకి సహకరిస్తుంది. బాగుందా? సో ముగ్గురిని మనము నమ్మాలి. ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి, రెండోది గురువుని నమ్మాలి, మూడోది విశ్వాన్ని నమ్మాలి. So Patriji last message Guru Purnima twenty twenty టూలో లాస్ట్ మెసేజ్ ఏంటంటే, గురు పౌర్ణమి రోజు మాధవికి తెలుసు ఏం మెసేజ్ చెప్పారు? ఎంతో చక్కని వాయిస్లో, కానీ ఎంతో చక్కని వాయిస్లో కాన్ఫిడెంట్గా, ఫామ్గా, స్ట్రాంగ్గా చెప్పారు. ఏమి అంటే సదానంద యోగి గారి మీద నమ్మకం పెట్టుకోండి అని. ఆయన గురువు గారు, ఆయన ఆ గురువు గారి మీద, ఆ సదానంద యోగి గారి మీద నమ్మకం పెట్టుకోండి, have faith in Sadananda Yogiji అని అన్నారు ఆయన.
నమ్మకం పెట్టుకుంటే ఏదైనా సాధించగలుగుతాం, ఏదైనా జరుగుతుంది, అన్నీ అవుతాయి. నమ్మకం పెట్టుకుందాం. ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి, మీరు ఏమైనా చేయగలరు, మీ మీద మీరు డౌట్ ఉండకూడదు. సెకండ్ గురువుని నమ్మండి. మూడోది విశ్వాన్ని ఖచ్చితంగా నమ్మండి. Thank you very much my dear friends, my dear masters, my dear gods. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఒకటి అనౌన్స్ చేయబోతున్నాము. అదేంటంటే మనందరికీ తెలిసిన మాస్టరు, చాలామందికి తెలియకపోవచ్చు, విఎస్ఎన్ రాజు గారు నిన్న బాడీ వెకేట్ చేశారు. కర్నూలు మాస్టర్, కర్నూలు బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని ఎంతో విజయవంతంగా సక్సెస్ఫుల్గా ఎన్నో ఏళ్ల నుంచి నడిపిస్తూ ఉన్న విఎస్ఎన్ రాజు గారు నిన్న బాడీ వెకేట్ చేయడం జరిగింది. ఆయనతోటి పత్రిజీకి ఆయనతోటి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. ఆయన ఎప్పుడు కూడా పత్రిజీ మనకి ఇక్కడ సంగీత ధ్యానాన్ని చేస్తున్నప్పుడు మధ్యలో వెళ్ళి ఆయన చేసిన ఆయన చేతితో వండిన ఉగ్గాణి బజ్జీ మాత్రమే తినేవారు ఆయన. పత్రిజీకి రాజుగారు చేసిన ఉగ్గాణి బజ్జీ మాత్రమే ఇష్టం. ఎన్నో కార్యక్రమాలు చేస్తూ బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం కర్నూలులో ఆ పిరమిడ్ క్షేత్రాన్ని ఎంతో చక్కగా సక్సెస్ఫుల్గా నిర్వర్తిస్తూ అన్నదానం, నిత్యాన్నదానం ఉండాలి, ఎవరు వచ్చినా వసతులు ఉండాలి అని చెప్పి నిరంతరం సేవ చేస్తూనే ఉండేవారు విఎస్ఎన్ రాజు గారు. ఒక్కసారి మనం ఆయనకి ఆ రెస్పెక్ట్, ఆ డిగ్నిటీ ఇస్తూ ఒక్కసారి మనం లేచి రెండు నిమిషాలు సైలెన్స్ పాటిద్దాం. మనం ఆయనకి కృతజ్ఞత చూపిద్దాం. ఆయన నుంచి మనం ఏం నేర్చుకోవాలో అది నేర్చుకుని మనం సెలబ్రేట్ చేసుకుందాం. ఇవాళ ఆయన కోసం చప్పట్లు కొడదాం. There is no death, చావు అనేది లేదు. ప్రతి యొక్క బాడీ వెకేటింగ్ ప్రాసెస్ని మనం సెలబ్రేట్ చేసుకుందాం. So thank you very much. అక్కడ విఎస్ఎన్ రాజు గారు ఆయనే వెనకాల చూస్తున్నది మీరు. సో thank you రాజు గారు for all your service, great service. ఎంతో చక్కగా మన అందరినీ స్ఫూర్తినిచ్చారు. బాయ్ బాయ్ చెప్పేద్దాం. Thank you.
Pyramid Shakti Har సమస్యకు సమాధాన్. ఆల్రెడీ ధ్యాన జగత్ ఇంటర్నేషనల్ మెడిటేషన్ డేతో కంప్లీట్ అయింది. పత్రిగారి తలక రెండో లక్ష్యం పిరమిడ్ యుగం, పిరమిడ్ జగత్ స్థాపన కోసం మనం ఇప్పుడు మన దక్షిణాదిలో చాలా పిరమిడ్లు ఉన్నాయి, ఉత్తరాదిలో పిరమిడ్లు చాలా తక్కువగా ఉండడం వల్ల ఉత్తరాదిలో పిరమిడ్లు పెంచడం కోసం పిరమిడ్ శక్తి హర్ శక్తి సమస్యకి సమాధానం అనే రూపంతో ఒక పుస్తకాన్ని తయారు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు అది రిలీజ్ చేసుకుంటున్నాం. దాని కవర్ పేజ్ రిలీజ్ చేసుకుంటున్నాం. అక్కడ బుక్స్ ట్రాన్స్పోర్ట్లో కొంచెం ఇద్దాం ఉండడం వల్ల అయ్యింది, అదే తీసుకుంటున్నాం. అది పత్రిజీ పిరమిడ్ ప్రాజెక్ట్స్ ద్వారా ఈ కంప్లీట్గా ఇది చేస్తున్నాము. ఇది వెరీ వండర్ఫుల్ ప్రాజెక్ట్. ఇది అందరూ కంపల్సరీగా మన పత్రిజీ శక్తి స్థల సాక్షిగా మన పిరమిడ్ యుగం స్థాపన కోసం ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. దీంట్లోని భాగంగానే ఎంతోమంది సహాయ సహకారాలు కావాలి. మన ఇప్పుడు మన నష్ మన లక్ష్యం పిరమిడ్ యుగ స్థాపన. ఎలాగైతే ధ్యానానికి సాకారానికి ర్యాలీలు చేశామో అలాగే ఈ పిరమిడ్ యుగానికి కూడా పిరమిడ్ కూడా మనం ర్యాలీలు చేయాలి. దీనికోసమే వర్క్షాప్స్ జరగాలి. దీని మీద complete pyramid science and technologies మీద అనేక కాన్ఫరెన్స్లు జరగాలి. Global conference of pyramid energies మీద, national conference of pyramid energies మీద కూడా ఈ కాన్ఫరెన్స్లు నిర్వర్తిస్తూ ఈ సత్యయుగం స్వర్ణయుగం స్థాపన మట్టుకి పిరమిడ్ యుగంతో స్థాపించబడుతుంది అనేది విశ్వసిస్తున్నాం. ఇది పిరమిడ్ మాస్టర్గా ప్రతి ఒక్కరూ ఇది భుజస్కంధం మీద వేసుకుని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ దీంట్లో డీటెయిల్స్ అన్నీ కూడా మేము దలుచుకున్నాం. Thank you sir, thank you very much.
Thank you sir, thank you very much. ఇప్పుడు మనము మన యోగా గురువు గారిని సన్మానం చేసుకుందాము. ఎంతో చక్కగా పది రోజులు మనకి చక్కని యోగా కార్యక్రమాలు నిర్వహించారు. అందరిని ఆనందపరిచారా లేదా? ఎంతో చక్కగా ఆనందాన్ని నవ్వించారు, అన్నీ చేశారు.
ఆ యోగా సమయంలో మనకు మ్యూజిక్తో పాటు ఎన్నో మ్యూజిక్ చేయించిన భాగ్యలక్ష్మి గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా మనవి. ఎంత చక్కగా మనం ఈ పది రోజులు యోగా మ్యూజిక్తో పాటు యోగా చేశాము. వీళ్ళు ఉదయమే మన దగ్గరికి రావాలంటే సిటీ నుండి రెండు గంటలకు లేచి ఇక్కడ రావడం జరుగుతుంది. రెగ్యులర్గా అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. ఇలాంటి మాస్టర్లు దొరకడం మన అదృష్టం. మనకి మన ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో వీళ్ళంతా అక్కడ నుండి కష్టపడి మన వరకు వచ్చి ఈ యోగా నేర్పడం జరుగుతుంది.
ధర్మం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.
అదేవిధంగా వీరితో పాటు ఉదయం పదిహేను నిమిషాలు వేద పఠనం వల్లిస్తున్న మిత్రులకు కూడా మనం ఈ సభ తరపు నుండి సన్మానం చేసుకుందాం. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. చందు, ఏ కార్యక్రమం కావాలన్నా దాని వెనుక ఎంతోమంది పరోక్షంగా ప్రత్యక్షంగా ఎంతోమంది కృషి ఉంటుంది. వీరందరూ కూడా మనకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఉదయం నాలుగు గంటలకే యోగా గారు రావడము, తర్వాత వీళ్ళు వేద పఠనంతో మన ఆ పదిహేను నిమిషాలు ఎంతో మతముగ్ధు మంత్రముగ్ధులు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. పత్రిజీ ధ్యాన మహాయాగంలో భాగంగా పత్రిగారు స్థాపించినటువంటి నియమాలతో ప్రకారంగా సంగీత ధ్యానంతో పాటుగా ఈ సంవత్సరంతో మేము రెండు వేల పద్నాలుగులో వేద పాఠశాలకు వెళ్ళినప్పటి నుంచి ఇప్పటికీ ఇది పదో సంవత్సరం జరిగిన అనేక కార్యక్రమాల్లో, పౌర్ణమి ధ్యానాల్లో, ధ్యాన యాత్రల్లో, శాకాహార ప్రచారాల్లో, ధ్యాన మహాయాగంలో పత్రి గారు మహాపరినిర్వాణమైన సమయంలో కూడా ఆ శక్తి స్థలంలో కూడా అనేక సందర్భాల్లో వేదాన్ని చదివే అవకాశాన్ని ఆయన మాకు ఇచ్చారు. మరి వేదం అంటే ఇప్పుడు మనం ఒక సినిమాలో కానీ, ఒక ప్రత్యేకంగా కానీ, ఏదైనా ఒక కవిత్వం కానీ, ఒక పెద్ద శ్రీశ్రీ గారు కానీ ఎవరైనా తమ మేధస్సు నుంచి ఒక కవిత్వం వస్తే అది మోటివేషన్ ఇస్తుంది, మామూలుగా చెప్పాలంటే ఒక గూస్ బంప్స్ ఇస్తుందని అనేక రకాలుగా దాన్ని మనం వ్యాఖ్యానం చేస్తుంటాం. మరి పంచభూతాలతో నిర్మితమైనటువంటి శరీరము పంచభూత స్వరూపము, పంచభూతాల యొక్క శబ్దమైనటువంటి వేద శబ్దం వినంగానే ఎందుకు మనకి తప్పకుండా ఆ యొక్క శక్తి కలుగుతుంది, అది వర్ణించలేనటువంటి శక్తి. మరి వేదాన్ని, సనాతన ధర్మాన్ని, సంస్కృతిని, సంగీతాన్ని, కళాకారుల్ని, అందరినీ, పండితుల్ని అందరినీ కూడా సంస్కరించడంలో, గౌరవించడంలో పిఎస్ఎస్ఎం చాలా పెద్దపీట వేసుకుంది. పత్రిసార్ ఆ సంస్కారాన్ని ఉన్నటువంటి వ్యవస్థాపకులకి, నిర్వాహకులకి అందరికీ అదే అనుసరించే పద్ధతిని నేర్పించారు. ఇప్పుడు కూడా వాళ్ళు అదే పద్ధతిని కొనసాగిస్తూ అందరిని ఆదరిస్తున్నారు. ధన్యవాదాలు ఈ అవకాశాన్ని మా ఇద్దరికి ఇచ్చినందుకు.
నమస్సభాయే నమః. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నమస్కరిస్తూ, మేము వేదిక్ బ్రదర్స్. శాస్త్రం ఒక మాట అంటుందన్నమాట, మన మనుష్యత్వం మునుక్షత్వం మహాపురుష సంశ్రయ అంటుంది. ఏంటంటే మానవ జన్మ తీసుకోవడం అనేది చాలా దుర్లభం. అలాంటిది మానవ జన్మ తీసుకొని ఒక మోక్ష మార్గాన్ని తెలిపేటటువంటి మార్గాన్ని ఉపదేశించే గురువు దొరకడం అనేది చాలా దుర్ల దుర్లభం అన్నమాట. అలాంటిది మనకి మన పత్రిజీ గారు దొరికారు. ఆయన ఉన్న ఆయన ఉన్నప్పుడు మనము ఉన్నాము, ఆయన సాంగత్యంలో మనము గురు శుశ్రూష చేస్తున్నాము. సో కావున మీకు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు ఇక్కడ నేర్చుకున్న, ఇక్కడ వీక్షించిన, ఇక్కడ జరుగుతున్న విశిష్టత గురించి మీ పల్లెల్లో, మీ గ్రామాల్లో, మీ ఊళ్ళో అందరికీ చెప్పి, ఇక్కడ ప్రతి ఒక్కరు ఒక్కొక్క నలుగురిని తీసుకొచ్చి దీని యొక్క విశిష్టత చెప్పి మీరు కూడా వాళ్ళకి ధ్యానాన్ని నేర్పించి ఇంకా పత్రిజీ గారి యొక్క సంకల్పం ప్రకారము ధ్యానం విశ్వ జగత్ అవ్వాలి, ధ్యాన జగత్ అవ్వాలి అన్న సంకల్పాన్ని మీరందరూ చే మీ అందరూ సంపూర్ణంగా సంపూర్ణంగా చెయ్యాలని కోరుకుంటున్నాము. మా మాది అలానే వేదిక్ బ్రదర్స్ ఇంటర్నేషనల్ ఆన్లైన్ వేద గురుకులం అని ఉంది. దాంట్లో ఏజ్ మూడో మూడో సంవత్సరం నుంచి ఎనభై ఐదు ఏజ్ వరకు మేము ఆన్లైన్లో వేద క్లాస్ చెప్తూ ఉంటాము. సో కావున అందరూ వేదిక్ బ్రదర్స్ అనే ఇన్స్టాగ్రామ్ని, యూట్యూబ్, ఫేస్బుక్ అన్ని అకౌంట్స్ని ఫాలో చేసి మమ్మల్ని ఇంకా ప్రోత్సహించగలరని కోరుతున్నాము.
Thank you అండి. వీరు మన సీనియర్ పిరమిడ్ పార్వతి గారి కుమారులు. వీరు కూడా పిరమిడ్ మాస్టర్లు అవ్వడం మన యొక్క అదృష్టం అది. Thank you అండి, thank you very much.